అనగనగా మరొక కథ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఏ దిక్కు లేనివాడికి దేవుడే దిక్కు. ఈ కథ ఎలా ఉంటుందో చూద్దాం. ఒక చిన్న బాబు అతని పిగ్గీ బ్యాంక్ పగలగొట్టి అందులోంచి డబ్బులు లెక్క పెడుతున్నాడు. చాలా జాగ్రత్తగా లెక్క పెడుతున్నాడు. 3 సార్లు లెక్క పెట్టాడు. తప్పు ఉండకూడదు అని తనకు తాను చెప్పుకుంటున్నాడు. ఆ డబ్బులు తీసుకొని నెమ్మదిగా తన ఇంటి వెనకాల తలుపు నుండి వెళ్ళి ఒక మందుల షాప్ దగ్గర నుంచున్నాడు. షాప్లో ఆవిడ తన వైపు చూసే వరకు ఎదురు చూస్తూ నుంచున్నాడు. షాప్లో ఆవిడ బాబుని చూసి అడిగింది, ఏం కావాలి బాబు అని. బాబు చెప్పాడు, నాకు ఒక అద్భుతం కావాలి అని. షాప్ ఆవిడ అర్థం కానట్టు, ఏంటి బాబు సరిగ్గా చెప్పవా అని అడిగింది. నాకు సరిగ్గా తెలీదు, కానీ చెల్లికి ఆరోగ్యం ఏమీ బాగోలేదు కదా, నాన్న అంటున్నారు ఒక అద్భుతం మాత్రమే చెల్లిని కాపాడగలదు అని. చెల్లి చాలా కష్టపడుతుంది, అందుకే నా దగ్గర ఉన్న డబ్బులన్నీ తెచ్చాను అద్భుతం కొనుక్కొని వెళదామని. అది ఉంటే చెల్లికి నయమైపోతుంది అని అడిగాడు బాబు. ఆవిడికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇక్కడ అద్భుతాలు అమ్మం బాబు అని షాప్ ఆవిడ బాధగా చెప్పింది. బాబు మాటలకి విషయం అర్థమై ఆవిడికి బాధేస్తుంది. నా దగ్గర డబ్బులున్నాయి అద్భుతం కొనేందుకు, అవి చాలకపోతే నేను ఇంకా డబ్బులు తెచ్చిస్తాను అని బతిమలాడుతున్నట్టుగా అడుగుతున్నాడు బాబు. ఇంతలో బాబు పక్కనే ఇదంతా వింటున్న పొడుగ్గా ఉన్న మంచి తయారై ఉన్న హుందాగా ఉన్నటువంటి ఒక ఆయన బాబుని అడిగారు, ఏమిటి నీ చెల్లి సమస్య నీకు తెలుసా అని. బాబు చెప్తున్నాడు, చెల్లికి తలలో చెడుది ఏదో పెరుగుతుందంట, అది బాగవ్వాలంటే సరిపడా డబ్బులు లేవు, అద్భుతం ఉంటే తప్ప చెల్లి బాగవ్వదు, కాబట్టి అద్భుతం ఉంటే చెల్లి బాగవుతుంది, కాబట్టి నాన్న అమ్మకి చెప్తుంటే నేను విన్నాను, సరే అదేదో నేనే కొందామని నా దగ్గరున్న డబ్బులన్నీ తెచ్చేసాను, కావాలంటే ఇంకా డబ్బులు పోగేసి తెస్తాను అని చెప్తుంటే బాబుకి తెలియకుండానే అతని చిట్టి చెంపల మీద కన్నీళ్లు జారుతున్నాయి. ఆ పొడుగు మనిషి కొంచెం కిందకు వంగి బాబుని అడిగారు, నీ దగ్గర ఎంత డబ్బు ఉంది అని. బాబు చెప్పాడు, 83 రూపాయలు అని. అది వినబడి వినబడినట్టుగా, ఓ అవునా, తమాషా చూడు, నీ చెల్లికి కావాల్సిన అద్భుతం కూడా సరిగ్గా 83 రూపాయలే. ఏది పద, నా దగ్గర ఉన్న అద్భుతం నీ చెల్లెలికి సాయపడగలదేమో చూద్దాం అని నెమ్మదిగా ఒక చేత్తో బాబు చేయి పట్టుకొని ఇంకో చేత్తో బాబు అందించిన డబ్బులు తీసుకొని చొక్కా జేబులో పెట్టుకున్నారు బాబు తృప్తి కోసం. ఆయన ఒక పేరు పొందిన పెద్ద హాస్పిటల్కి డైరెక్టర్. ఆయన ఒక్కరే చిన్ని పాప సమస్యను పరిష్కరించగలరు, వైద్యం చేయగలరు. ఆయన దయ వల్ల పాపకు ఒక్క పైసా కూడా ఇవ్వనక్కర్లేకుండానే ఆపరేషన్ జరిగింది. తొందరగానే పాప ఇల్లు చేరి మునుపటిలాగా ఆరోగ్యంగా బాబుతో సరదాగా ఉండగలుగుతుంది. అప్పుడు తల్లి అంటుంది, ఎంత అద్భుతం జరిగింది, అది కూడా ఒక్క పైసా ఖర్చు పెట్టనవసరం లేకుండానే అని తండ్రితో అంటుంది. ఆ మాటలు విన్న బాబు మనసులో నవ్వుకుంటున్నాడు. వాడికి మాత్రమే తెలుసు ఆ అద్భుతం ఖరీదు 83 రూపాయలని. కానీ ఆ అద్భుతం విలువ 83 రూపాయలు ప్లస్ ఆ చిన్న బాబు అపార విశ్వాసం. చూసారా, ఇక్కడ కల్మషం లేని ప్రేమ, స్వార్థం లేని ప్రయత్నం తప్పకుండా ఫలిస్తాయి. దేవుణ్ణి నమ్ముకున్న వారికి ఏదో ఒక రూపంలో తప్పకుండా సాయం అందుతుంది. అది ఒక అద్భుతం లాంటి ఒక మంచి మనిషి మానవత్వం రూపంలో. మనిషికి మనిషి సాయం చెయ్యాలి అని అనుకోవాలి అంతే. ఇక్కడ ఆ డైరెక్టరు ఈ బాబుకి 83 రూపాయలు తన తృప్తి కోసం తీసుకొని ఖరీదైనటువంటి వైద్యాన్ని ఆ యొక్క చెల్లికి అందించి అద్భుతాన్ని సొంతం చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మనము ఎప్పుడైతే నమ్మకంతో ప్రక్కవారికి సాయం చేయాలని అనుకుంటామో ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. మన విశ్వాసమే మన నమ్మకము, అదే ఒక అద్భుతము. బాగుంది కదూ? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.